Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి travelling vlog అనమాట. సో travelling అంటే ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా అమ్మమ్మ గారి ఊరు వెళ్తున్నాము. అమ్మమ్మ గారే కాదు, నానమ్మ వాళ్ళ ఊరు కూడా అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే కరెక్ట్గా 11 o'clock అవుతుంది. నేనైతే రెడీ అయిపోయాను. బట్ ఈరోజు నాతో పాటు శ్రీధర్ పిల్లలు రావట్లేదు అనమాట ఊరు. నేను ఒక్కరిదాన్నే వెళ్తున్నాను మా మమ్మీ వాళ్ళతో పాటు కలిసి, because function కి కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిందే. సో శ్రీధర్ వచ్చేసి ఎందుకు రావట్లేదంటే మరి పిల్లలకి ఎగ్జామ్స్ అనమాట నెక్స్ట్ మంత్ నుంచి. సో దానివల్ల వాళ్ళకి ప్రిపరేషన్స్ అవుతున్నాయి, లీవ్ పెట్టడానికి అవ్వదు. సో మేము ఈ రోజు వెళ్తున్నాం, మళ్ళీ రేపు నైట్కి రిటర్న్ అయిపోతాం. అందుకని చెప్పేసి పిల్లల్ని నేను చూసుకుంటానని అన్నారు. So without kids and Sridhar first time నేనైతే మమ్మీ వాళ్ళతో పాటు వెళ్తున్నాను అనమాట. సరే అయితే చూద్దాం ఎలా జరుగుతుంది మా జర్నీ అనేది. మమ్మీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. అన్నీ ప్రిపేర్ చేసేసాను, lunch బాక్స్ పెట్టేశాను అండ్ పాలు, ఈ స్నాక్స్ అన్నీ రెడీగానే చేసి ఉంచాను అనమాట. సో ఈ 2 days వాళ్ళు ఎలా స్పెండ్ చేస్తారనేది మీకు డెఫినెట్లీ తర్వాత నేను షేర్ చేస్తాను వచ్చిన తర్వాత. మరి ఇంకా vlog కూడా కంటిన్యూ అవుతుంది. అండ్ నా అవుట్ఫిట్ వచ్చేసి బ్యూటిఫుల్ అవుట్ఫిట్. ఇది నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చారు కదా అంకిత అండ్ అన్విత. సో వాళ్ళు పంపించిన అవుట్ఫిట్ అయితే వేసుకున్నాను, చాలా కంఫర్ట్ ఉంది. ఈ విధంగా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను అనమాట. సరే అయితే మరి మళ్ళీ vlog మధ్యలో కలుస్తాను, ఓకేనా? Bye bye. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.
ఇక్కడైతే మమ్మీ వాళ్ళు వచ్చేసారు. కరెక్ట్గా మమ్మీ వాళ్ళు వచ్చేసరికి 11:30, 11:45 అలా అవుతుంది. ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్లు చేసి ఎలాగో కార్లోనే జర్నీ కాబట్టి మెల్లిగా బయలుదేరదాము అని చెప్పి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు శ్రీధర్ మిస్ అయ్యారు. ఎందుకంటే పిల్లలకి యాక్చువల్లీ వాళ్ళని తీసుకెళ్దామని అనుకున్నాము, కానీ వాళ్ళకి ఎగ్జామ్స్ కదా. సో దానివల్ల అంటే ఎగ్జామ్స్కి ప్రిపరేషన్స్ అండ్ ఆల్సో కొన్ని స్కూల్లో ఈవెంట్స్ కూడా అవుతున్నాయి, కంపల్సరీగా అటెండ్ అవ్వాలి, లీవ్ అనేది పెట్టడానికి అవ్వదు. అందుకని చెప్పేసి ఇంకా శ్రీధర్ కూడా ఏమన్నారంటే, నువ్వు వెళ్ళు, నువ్వు మెయిన్ కదా, ఎందుకంటే ఇది మమ్మీ వాళ్ళ తరపు నుంచి, అంటే మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము ఇప్పుడు వెళ్తున్నాము. సో అమ్మమ్మ తరపు అనమాట, అంటే మమ్మీ వాళ్ళ ఓన్ బ్రదర్, మా పెద్దమాయ వాళ్ళ అమ్మాయి మాకు వదినవుతుంది. సో వాళ్ళ పాపకి హాఫ్ సారీ function కి అటెండ్ అవ్వడానికి అయితే వెళ్తున్నాం. అందుకని చెప్పేసి శ్రీధర్ నువ్వు మెయిన్ కాబట్టి నువ్వు వెళ్ళు, నేను పిల్లలు చూసుకుంటాను అని అన్నారు. సో అందుకనే ఇంకా వాళ్ళు మిస్ అయ్యి బాగా ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. అండ్ ఇక్కడైతే మేము ఇంకా lunch కి అయితే అమలోద్భవి దగ్గర ఆగాము. మా ఫేవరెట్ యాక్చువల్లీ. ఎప్పుడు మేము మ్యాక్స్ ఈస్ట్ godavari మా ఊరు సైడ్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా అమలోద్భవిలోనే మేము తింటాము. మీరు మా రెగ్యులర్ vlogs చూస్తే ట్రావెల్ వ్లాగ్స్లో ఖచ్చితంగా ఈ రెస్టారెంట్ కామన్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా హ్యాపీగా మేము ఇక్కడ lunch చేసేసి బయలుదేరిపోతామన్నమాట. lunch టైం వచ్చేసి 1:30, 1:45 అలా అవుతుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ నా అవుట్ఫిట్ చూపిస్తున్నాను. ఈ అవుట్ఫిట్ వచ్చేసి నా birthday gift Ankita and Anvitha ఉన్నారు కదా youtuber, సో వాళ్ళు పంపించారనమాట. చాలా బాగుంది, నాకైతే సూపర్గా నచ్చింది. మీకు కావాలంటే వాళ్ళ షాప్లో మీరు అదే వెబ్సైట్ పేజ్ ఉంటుంది, అండ్ ఆల్సో ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ సూపర్గా ఉంది, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో నేను ఈ విధంగా కొంచెం రీల్స్ అవి ఫొటోస్ అవి తీసుకున్నాను. అండ్ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి అది జగదాంబలో తీసుకున్నాను కదా. సో అండ్ ఈ స్పెట్స్ వచ్చేసి సన్ గ్లాసెస్ నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నాను అనమాట. ఇవి నా అవుట్ఫిట్ డీటెయిల్స్ అనమాట. అండ్ ఇంక ఇప్పుడైతే మేము ఏం తీసుకున్నామంటే kalmi biryani, next dum biryani and chicken fried rice తీసుకున్నాము. సో lunch అయితే హ్యాపీగా తినేస్తున్నాము. మంచి ఎండగా ఉంది అండ్ రెస్టారెంట్ కూడా ఖాళీగా ఉంది. ఇప్పుడు అన్ సీజన్ కదా, పెద్దగా ఎవరు ఊర్లు వెళ్ళరు, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ టైం కాబట్టి ఆబ్వియస్లీ ఖాళీగానే ఉంది. అండ్ పెళ్ళిళ్ళు కూడా చాలా తక్కువే ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి పెద్ద క్రౌడ్ అయితే ఎక్కువ లేరు. ఫాస్ట్గానే మేము ఆర్డర్ పెట్టినంటే వచ్చేసాయి, తినేసాము అండ్ ఇంకా బయలుదేరిపోయామన్నమాట. సో నేను మధ్యలో కార్లో డీప్ స్లీప్ అయితే వేసేసాను, ఎందుకంటే నేను మార్నింగ్ లేచి పిల్లలకి క్యారేజ్ రెడీ చేసేసాను, వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ ఎవ్రీథింగ్ అన్నీ వాళ్ళకి ప్రిపేర్డ్గా చేసి అప్పుడు నేను ఇంకా బయలుదేరాను అనమాట. సో that వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు కదా అని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే మా ఊరు దగ్గరలో వచ్చేసామన్నమాట మేము. సో ఇంకా ఆబ్వియస్లీ లైక్ కాకినాడ ఇవన్నీ దాటిన తర్వాత పొలాలు, పచ్చటి పొలాలు ఎంత బాగుంటుందో తెలుసా. నేచర్ లవర్స్కి అయితే మాత్రం ఇంకా అద్భుతం. నేను అనిపిస్తుంటుంది అబ్బా ఇక్కడ దిగి మంచిగా ఫోటోలు వీడియోస్ తీసుకుంటే రీల్స్ చేస్తే ఎంత బాగుంటుందని అనిపిస్తుంది. బట్ జర్నీ టైం కదా, ఎక్కడ ఆగితే మళ్ళీ లేట్ అయిపోతుంది. సో అందుకనే మీకు కూడా క్యాప్చర్ చేసేస్తున్నాను. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీ సొంతూరు ఏదో కూడా చెప్పండి. మా సొంతూరు వచ్చేసి అంటే మా అమ్మమ్మ సైడ్ కానీ నానమ్మ వాళ్ళది కానీ కోటిపల్లి అనమాట, ఈస్ట్ godavari డిస్ట్రిక్ట్ కోటిపల్లి. సో అక్కడ సోమేశ్వర స్వామి టెంపుల్, కోటి లింగాలు, అంటే శివరాత్రి సూపర్గా జరుగుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి మా ఊరైతే అది. మీదే ఊరు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకైతే దారిలో ప్రయాణం అలా స్టార్ట్ అవుతూనే ఉంది కదా. ఇప్పుడు మేము ఇంక ఇక్కడ పడుకుని లేచాను మంచిగా, అందరూ కూడా కాసేపు స్లీప్ వేశారు. డ్రైవింగ్ వచ్చేసి అప్ అండ్ డౌన్ కూడా మా చింటూ డ్రైవ్ చేశాడు, లేకపోతే శ్రీధర్ చింటూ వీళ్ళిద్దరే డ్రైవ్ చేస్తుంటారు, డాడీకి రెస్ట్ అనమాట. సో అందుకనే చింటూవే కదా డ్రైవింగ్. మేము మాత్రం కాసేపు అలా స్లీప్ వేసాము, సాంగ్స్ అది విన్నాము, కబుర్లు చెప్పుకున్నాము. ఇక్కడైతే ఆబ్వియస్లీ లెమన్ టీయే. ట్రావెల్ టైంలో నేను ఖచ్చితంగా లెమన్ టీయే తాగుతాను, because this is my favourite. మంచి స్ట్రెస్ రిలీఫ్, చాలా రిలాక్సింగ్గా రిఫ్రెష్గా ఉంటుంది అనమాట. అండ్ ఎండ కూడా అలానే ఉంది. చలికాలంలో బాగుంటుంది కానీ ఎండాకాలంలో అయితే చాలా కష్టం, కానీ పర్వాలేదు ట్రావెల్ టైంలో కదా. ఇంక ఇప్పుడు మా ఊరైతే రీచ్ అయిపోయాము. ఫస్ట్ అయితే మేము మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అది మీకు నేను చూపిస్తాను చూడండి.
ఇంకా మేము ఫస్ట్ స్టార్టింగే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట ఇది. సో ఇక్కడ మా పెద్దమావయ్య వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మేము ఉన్నాం కదా ఈ ఇంట్లో ఎక్కడైతే ఉన్నామో ఇది మా పెద్దమావయ్య వాళ్ళది అనమాట. పక్కన కూర్చున్నారు కదా మా పెద్దత్త. అండ్ నెక్స్ట్ మమ్మీ, నేను, ఇంకా మేమందరం కూడా కబుర్లు చెప్పుకుంటున్నాం. function కదా, ఇంకా హడావిడి సాంగ్స్ అవి కూడా. అండ్ ఈ పక్కనే మా వదిన వాళ్ళ ఇల్లు కూడా, అంటే మా పెద్దత్త వాళ్ళ అమ్మాయి అనమాట. సో వాళ్ళది ఎవరైతే function ఇప్పుడు అవుతుందో వాళ్ళ ఇల్లు కూడా పక్కనే అనమాట. మధ్యలో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ మా చిన్నప్పటి మెమొరీస్. మేము అప్పుడైతే ఎవ్రీ సమ్మర్కి ఖచ్చితంగా వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అంటే అప్పుడు అందరూ ఉండేవారు అక్కడ. ఇప్పుడంటే ఎవరి లైఫ్ ఎవరి జాబ్స్ పరంగా సెపరేట్ అయిపోయారు, కానీ అప్పుడైతే అందరూ ఇక్కడే. మా తాతయ్య అమ్మమ్మ ఇద్దరు చనిపోయారు. సో వాళ్ళు ఉన్నప్పుడైతే మేము అమ్మమ్మ గారి ఇంటికి వచ్చేసేవాళ్ళం అనమాట సమ్మర్ హాలిడేస్కి. అందరూ కూడా కలుసుకుని మా cousins మేమంతా కూడా కథలు చెప్పుకుంటూ, మామిడి పళ్ళు తింటూ, ఆడుకుంటూ, ఆ కాలువలంట భలే ఉండేది తెలుసా. సో ఫ్రెండ్స్ అక్కడ అందరూ కూడా. సో ఇప్పుడు అందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. సో అందరినీ కలిసి చాలా బాగా మేము టైం అయితే స్పెండ్ చేసాము. అండ్ ఇదే అన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇదిగోండి ఇక్కడ మా అత్త, అదిగోండి తను వచ్చేసి బొన్ని, మా అత్త వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట తను. సో ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. సో ఆ జ్ఞాపకాలు, అదే ఇల్లు అలానే ఉంది, పెంకుటిల్లు, అగోండి ఆ రేకుల షెడ్, అంటే డాబా ఇల్లే, స్లాబ్ హౌసే. ఆ ముందు ఆ పెంకుటిల్లు. ఇక్కడ మేము టీవీ, అప్పట్లో ఏంటంటే టీవీ మాకు ఉండేదన్నమాట. మేము మూవీస్ వేస్తే అందరూ వచ్చి మా హాల్ దగ్గరే కూర్చుని మూవీస్ చూసుకునేవాళ్ళం. అండ్ ఇక్కడ తను జీడులు తెచ్చాడు అనమాట. ఎంతమందికి జీడులు తెలుసు? చాలా ఫేమస్. శివరాత్రి వచ్చిందంటే జీడులు ఉండాల్సిందే కదా. సో ఇక్కడ జీడులు తేగానే వెంటనే తింటున్నాం అనమాట. అది వేడి వేడిగా తింటే జీడులు చాలా బాగుంటాయి. అండ్ అక్కడ మా పెద్దమామ వెళ్ళిపోయారు. ఇక్కడ మా చింటూ అనమాట నాకు వీడియో తీస్తున్నాడు. జీళ్ళు వేడివేడిగా తింటే భలే ఉంటుంది. కొంచెం చల్లారే కదా అందుకే గట్టిగా అయిపోయారు అనమాట. కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. శివరాత్రి సంబరాలు కోటిపల్లిలో చాలా బాగుంటాయి తెలుసా. సోమేశ్వరం స్వామి టెంపుల్ కూడా, godavari రేవు, ఇవన్నీ కూడా మీకు నేను డెఫినెట్లీ షేర్ చేస్తాను. సో village vlogs అన్నీ కూడా మిస్ కాకుండా హ్యాపీగా చూడొచ్చు. అండ్ అదిగోండి అక్కడే వాళ్ళ ఇల్లు. ఇదిగోండి ఇటు సైడ్ మా పెదమాయల ఇల్లు, మధ్యలో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఇటు సైడ్ వచ్చేసి మా వదిన వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇదిగోండి ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఆ జామ చెట్టు ఉండేది, మేడ మీద కూర్చుని కబుర్లు చెప్పుకునే వాళ్ళము, అబ్బా గేమ్స్ ఆడుకునే వాళ్ళము. చాలా టైం అయితే స్పెండ్ చేసాము. అండ్ ఇది వచ్చేసి కాలువ దగ్గరికి వచ్చాను అనమాట నేను చూపిద్దామని చెప్పి. ఇక్కడ యాక్చువల్లీ నేను మాట్లాడాను కానీ వెనకాల సాంగ్స్ వస్తున్నాయి, మళ్ళీ ఎందుకు వచ్చిందిరా బాబు అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇది మా ఊరు కాలువ. ఎప్పుడు కూడా కాలువ ఎండాకాలంలో లైక్ మే నెలలో, ఏప్రిల్లోని కాలువ కట్టేస్తారనమాట. ఈ కాలువ అలా పారుతూనే ఉంటుంది. అంటే లైక్ godavari ఈ వాటర్ అంతా తాళ్ళరేవు, యానం అదనమాట ఈ కాలువ. చాలామంది కాలువ అంటే ఏంటి కాలువ అని అనుకుంటారు, బట్ ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. కాలువ అంటే ఏంటంటే ఇక్కడ స్నానాలు చేస్తారు, ఇవే వాటర్ తాగుతారు. అంటే మీకు తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసిన వాళ్ళకైతే బట్టలు ఉతుకుతారు, గిన్నెలు తోముతారు, మొత్తం అన్నీ ఇంక ఈ వాటర్. ఎందుకంటే ఇది అలా ఫ్లోటింగ్ అవుతూనే ఉంటుంది అనమాట. చూడండి అగోండి అక్కడ అబ్బాయి స్నానం చేస్తున్నాడు, సో ఈత కొడుతున్నారు ఇలా అన్నమాట.
బావుంటది. అంటే ఈ కాలువలే ఉంటాయన్నమాట ఇక్కడ ఎక్కువ. సో, ఈ కాలువల దగ్గర నేను కూడా కాసేపు దిగాను. అలా కాసేపు ఆడాను. ఇంకా అలాగే ఇంకా ఫోటోస్ అవి తీసుకుని మంచి మెమోరీస్ కదా ఇవన్నీ కూడా. అప్పుడు మేము మా అన్నయ్య పెళ్ళికొచ్చామన్నమాట మేము. మా నానమ్మ సైడ్ మా అన్నయ్య పెళ్ళికొచ్చినప్పుడు శ్రీధర్, నేను, పిల్లలు అందరూ వచ్చామన్నమాట అప్పుడు. సో, అప్పుడేంటంటే పిల్లలకి చూపించుదామంటే అప్పటికి కాలువ కట్టేశారు. సో, కాలువలో వాటర్ లేదు. మీరు చూసుంటే బిఫోర్ vlogs మీకు తెలిసుంటది. సో, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు ఈసారి రాలేదు కదా! చాలా మిస్ అయ్యారు అని అనుకున్నాము. అండ్ ఇక్కడైతే ఇంక అప్పుడు మాట్లాడి కబుర్లు అవి చెప్పేసుకుని ఇంకా మళ్ళీ మేము మా నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. అంటే ఇక్కడ మా నానమ్మ అంటే ఇగోండి మా చిన్నాన్న అనమాట. మొన్న మ్యారేజ్ అయింది కదా మా అన్నయ్యకి. సో వాళ్ళదే అనమాట ఈ హౌస్. మా చిన్నాన్న సో వీళ్ళింట్లోనే మేమైతే ఇప్పుడు స్టే చేయబోతున్నాము. డాడీ తమ్ముడు అనమాట, వీర్రాఘవులు చిన్నాన్న. సో చక్కగా మేమందరం కూడా కూర్చుని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంకా మేము ఫ్రెష్ అప్ అవ్వడం, ఇంకా డిన్నర్ కూడా అనమాట. కిందన వీళ్ళు ఉంటారు, పైన హౌస్ ఏంటంటే కట్టించారనమాట. ఇది కొత్తది, బాగుంటుంది. మీకు హోమ్ టూర్ కూడా చూపిస్తాను చూడండి. అంటే భలే కట్టుకున్నారనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఇదిగోండి, ఇది వచ్చేసి కిచెన్ అనమాట. అండ్ ఇది హాల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్. తర్వాత మనకి వాష్రూమ్ కూడా ఉంది. వాష్రూమ్ వచ్చేసి మనకి వెస్ట్రన్ స్టైల్ అనమాట. సో బెడ్ అన్నీ కూడా ఉన్నాయి. సో మేము ఇక్కడే స్టే చేస్తున్నాం అనమాట. అందరం ఇక్కడే పడుకుంటున్నాం. బెడ్ మీద వచ్చేసి నేను, మమ్మీ, అక్క వాళ్ళు పడుకున్నాము. హాల్లో వచ్చేసి చింటూ, మా డాడీ వాళ్ళు పడుకున్నారనమాట. సో ఇంకా మేము డ్రెస్సెస్ అది చేంజ్ చేసుకున్నాం. అంటే రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాం, మంచిగా స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాం అనమాట. ఇంకా ఇప్పుడు వేడి వేడిగా మా కోసం డిన్నర్ ప్రిపేర్ చేశారు. ఏం ప్రిపేర్ చేశారో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి godavari స్పెషల్ చేపలు అనమాట. మాకు అక్కడ godavari లోనే ఏంటంటే మా ఊర్లోనే ఎక్కువ ఫిషే తింటారు. ఎందుకంటే చికెను మటన్ అవన్నీ చాలా తక్కువ, ఫిషే ఎక్కువ దొరుకుతుంది అనమాట. సో అందుకే godavari చేపలు కర్రీ చేసేసారు. అండ్ చికెన్ తీసుకొచ్చారనమాట. చికెన్ తీసుకొచ్చి చికెన్ కూడా వండారు. అలానే బిర్యానీ కూడా తెప్పించారనమాట. సో బిర్యానీ మా ఊర్లో దొరకదు, ద్రాక్షారామం నుంచి బిర్యానీ తీసుకొచ్చారు. బిర్యానీ కూడా బాగుంది. అలానే వైట్ రైస్ కూడా అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ కొంచెం బిర్యానీ అయితే టేస్ట్ చేసేసాను అనమాట. తినేసిన తర్వాత మంచిగా వేడి వేడి అన్నంలో కూర కలుపుకుని తింటే అబ్బా నిజంగా అమృతం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా బాగా కుక్ చేశారనమాట అక్క అండ్ చిన్నమ్మ కూడాని. అండ్ ఇప్పుడైతే ఇగోండి ఇక్కడ మేము అందరం కూడా డిన్నర్ చేసేస్తున్నాము. సో కూర్చుని ఇంకా కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకా కలిసాం కదా, ఇంకా మొత్తం విశేషాలన్నీ మాట్లాడుకుంటాము. అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటే ఇంకా బాగుంటుంది. బట్ మేము వెళ్ళింది function కోసం కదా, మాకు వెళ్ళడమే జర్నీ. అండ్ అటు నుంచి రావడం కూడా function చూసేసుకుని మళ్ళీ వెంటనే బయలుదేరిపోయాము. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్, చింటూకి కాలేజు, ఇంకా ఇవన్నీ ఆఫీసెస్ అన్నీ ఉంటాయి కదా. సో డాడీ అయితే తినేసారనమాట. అండ్ ఇంకా మమ్మీ తింటున్నారు. అండ్ ఇక్కడ మేము కలిసి కూర్చుని తింటున్నాము. చాలా టేస్టీగా ఉంది. అండ్ బిర్యానీ కూడా చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడైతే నిజంగా చెప్తున్నాను, అట్మాస్ఫియర్ అదిరిపోయింది తెలుసా. మంచి చల్ల గాలి, చాలా బాగుంది వ్యూ అయితే మాత్రం. మార్నింగ్ లేచిన తర్వాత ఆ ఫాగీ మార్నింగ్ వైబ్స్ ఇన్స్టాగ్రామ్లో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇప్పుడు తినేసి మేడ మీదకి వెళ్ళిన తర్వాత అప్పుడు నేను మీతో మాట్లాడతాను. అంటే ఇక్కడ చిన్నాన్న వాళ్ళ ఇల్లు చూసారు కదా, మా స్థలం చూపిస్తాను అనమాట.
హలో! సో, ప్రెజెంట్ అయితే మేము మేడ మీద ఉన్నామనమాట. భోజనం అది చేసేసాము. మేడ మీదకొచ్చి కాసేపు మొత్తం చూస్తున్నాం. కానీ మొత్తం అంతా బయట చీకటిగా ఉంది. టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా? నాకు తెలిసి 9:30 అలా అవుతున్నట్టుంది. సో, ఇది మా చిన్నాన్న వాళ్ళదనమాట. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మా నానమ్మ వాళ్ళది, అంటే మా డాడీదనమాట. అది నేను మీకు చూపిస్తాను. సో, ఇదన్నమాట. వాతావరణం అయితే సూపర్‌గా ఉంది. ఎంతైనా విలేజ్ అట్మాస్ఫియర్ వేరే లెవెల్, ఇంకా మాటల్లో చెప్పవసరం లేదు. ఇవన్నీ కూడా మా మెమరీస్, చిన్నప్పటి నుంచి మేము పెరిగినాం కదా! ఇదంతా కూడా. అప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే ఊర్లు వచ్చేసేవాళ్ళం. ఇప్పుడంటే ఇంకెవరు ఇక్కడ ఉండట్లేదు. సో, అందుకని చెప్పేసి ఏవైనా అకేషన్స్ ఉంటేనే కంపల్సరీగా మిస్ కాకుండా మాత్రం అందరూ వస్తామన్నమాట. రేపు మార్నింగ్ లేచాక మీకు డెఫినెట్లీ నేను షేర్ చేస్తాను. అంటే మార్నింగ్ ఇక్కడ మాకు ఎదురుగుండా కాలువ ఉంటదనమాట. అక్కడే ఇంకందరూ స్నానాలు కానీ, బ్రష్ చేయడం కానీ అంతా కూడా అక్కడే. సో, మాకైతే ఈతలు రాదు, మా డాడీకి అయితే వచ్చు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి. సో డాడీ వెళ్తే రేపు మార్నింగ్ నేను మీకు డెఫినెట్లీ చూపిస్తాను. మార్నింగ్ లేసాక మంచిగా vlog అయితే మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తాను. సరే అయితే మరి ఇంకా కిందకి వెళ్ళిపోదాం పదండి.
సో ఈ స్థలం ఉంది కదా, అంటే మా చిన్నాన్న వాళ్ళ ఇల్లు పక్క స్థలమే డాడీది అనమాట, అంటే మా నాన్నమ్మ వాళ్ళది. సో ఇక్కడైతే మేము ఇంకా ఏం ఇల్లు గట్ట ఏం కట్టుకోలేదు, జస్ట్ అలాగా గార్డెన్ లాగా అది యూస్ చేసుకున్నారు. ఎందుకంటే మనం ఒకవేళ ఇక్కడ ఉన్నట్టయితే మనం కట్టుకోవచ్చు ఇల్లు, బట్ ఎలాగో ఉండట్లేదు కాబట్టి ఆ స్థలం ఇంకా అలానే ఉందన్నమాట. అండ్ ఇదిగోండి చీకటి అయిపోయింది కదా మొత్తం అంతా కూడా. పల్లెటూరులో మీ అందరికీ తెలిసిందే, బే పడుకుని పోతారు, ఎందుకంటే మళ్ళీ ఉదయం లేచి పనులు అవి చేసుకోవడానికి బేగా తెల్లవారుజామునే లేచిపోతారు కాబట్టి నైట్ బేగా భోంచేసేసి బే పడుకుని పోతారు కదా. సో అందుకే ఫుల్ చీకటి అండ్ ఫుల్ కొబ్బరి చెట్లు మాత్రం బాగా ఉన్నాయి తెలుసా. ఎక్కడ చూసినా కూడా కొబ్బరి చెట్లే, మనకు అప్పుడే అర్థమైపోతుంది కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు కదా. సో ఇదిగోండి ఇక్కడ మంచం వేసుకుని బయట పడుకుని ఆ చల్లగాలి, ఆ వెన్నెల, చందమామ, అబ్బా భలే ఉంటుంది, ఇంక వివరించలేనిది అనమాట. కాలువ కనిపించట్లేదు చూసారా మీకు అసలు అక్కడ. సో మార్నింగ్ లేచిన తర్వాత అప్పుడు మీకు ఫ్రెష్గా మళ్ళీ మార్నింగ్ vlog అయితే నేను మీకు డెఫినెట్లీ స్టార్ట్ చేస్తాను. సో ఇదిగోండి ఇక్కడ ఇంకా అలాగా బయట మేము బాల్కనీలో నుంచి చూపిస్తున్నాను అనమాట వ్యూ అయితే. ఇది పక్క స్థలం అనమాట. సో మధ్యలో ఉన్నారు, అటు ఇటు అలా స్థలాలు ఉన్నాయి కదా. ఒకప్పుడైతే బోధు ఉండేదన్నమాట, ఇప్పుడు అవన్నీ కూడా రోడ్లు అన్నీ కూడా మారిపోయి శుభ్రంగానే మొత్తం అంతా చేంజ్ అయిపోయి అందరూ ఇల్లులు కట్టుకుని చక్కగా చాలా బాగుందన్నమాట. సో ఇది మా అమ్మమ్మ మా నానమ్మ ఊరి మా ప్రయాణం. సో రేపు function వ్లాగ్తో మా family మెంబర్స్ని అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను, ఓకేనా? సో మరి ఇంకా గుడ్ బై చెప్పేద్దాం.
హలో! సో ఇంక ఇప్పుడైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. అండ్ చాలా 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 హ్యాపీ అనమాట. ఎందుకంటే చైల్డ్హుడ్ మెమొరీస్ అన్నీ కూడా మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నాము. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అటు సైడు, నానమ్మ వాళ్ళ ఇల్లు ఇటు సైడ్ అనమాట. సో ఫైనల్లీ మేము నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. సో మా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో అనమాట. ఇంక ఇప్పుడు హ్యాపీగా డిన్నర్ చేసేసాం కదా.
అండ్ ఇంకా పడుకుని పోవడమే. రేపు మళ్ళీ మార్నింగ్ లేచి రెడీ అవ్వి function దగ్గరికి వెళ్తాము. ఇంకా అదంతా కూడా రేపటి vlogలో అయితే మీ అందరికీ షేర్ చేస్తాను. సో ఈరోజు మీరు చూసే ఉంటారు, చాలా బాగా జరిగింది, అందరినీ కూడా కలిసాం కదా, చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో అది ఈ రోజైతే vlog మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మరి తప్పకుండా మీరు చేయాల్సిన పని యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసాను. నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, మీ వరకు నోటిఫికేషన్స్ వస్తే హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఒక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. Until then, take care, bye, have a nice day, thanks for watching, love you all.